ఉదయమే చెప్పుకున్నాం, Revanth రెడ్డికే షాక్ అయింది. Revanth రెడ్డి సోదరుడికి హైడ్రా నోటీసులు ఇచ్చింది ఆయనకి సంబంధించినటువంటి భవనానికని. ఇప్పుడు ఆ వ్యవహారం మీదన Revanth రెడ్డి సోదరుడు స్పందించారు. 2015లో అమర్ సొసైటీలో నివాసాన్ని కొనుగోలు చేశా. కొనుగోలు సమయంలో ఎఫ్టీఎల్లో ఉందనే సమాచారం లేదు. ఎఫ్టీఎల్లో ఉంటే ఎలాంటి చర్యలు తీసుకునే అభ్యంతరం లేదు. ఇది సీఎం Revanth రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి. మిగతా వాళ్ళకి మాత్రం ఏమైనా తెలుసా అసలు ఎఫ్టీఎల్ అంటే ఏంటి, ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే ఏంటి, బఫర్ జోన్ అంటే ఏంటి? అసలు ఎవరికైనా ఐడియా ఉందా? ప్రతి ఒక్కళ్ళు హట్కు దాని పేరేంటి, హుడా అప్రూవల్ చేసింది, హెచ్ఎండిఏ అప్రూవ్ చేసింది, జిహెచ్ఎంసీ ప్లాన్ అప్రూవ్ చేసింది, హెచ్ఎండిఏ ఓకే చేసింది. కాబట్టి రిజిస్ట్రేషన్ కూడా జరిగింది, బ్యాంకులు కూడా లోన్ ఇచ్చినాయి, కొన్నారు. కొన్నటువంటి వాళ్ళు అన్నీ కూల్చేశారు కదా అపార్ట్మెంట్లు, ఫ్లాట్లు ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి మాకు తెలియదు, మరి వాళ్ళకి మాత్రం తెలుసా ఇంతకుముందు కోల్పోయినటువంటి వాళ్ళకి? కాబట్టి ఇప్పుడు అసలు ఏం జరుగుతుంది చూడాల్సి ఉంది.